Ruchi Chudu ప్రేక్షకులందరికీ నమస్కారం. సో మీ అందరికీ ఎప్పుడు నేను కొత్త రుచిని అందిస్తూ ఉంటాను కదా, మరి ఈరోజు కూడా మన రుచి చూడులో ఎలాంటి కొత్త రెసిపీని అందించబోతున్నారు, అసలు ఎక్కడికి వచ్చేసాను ఏంటి అని మీ అందరూ తెలుసుకోవాలనుకుంటున్నారు కదా. సో నేను కర్మాన్ ఘాట్ ఇందిరా నాగేంద్ర థియేటర్కి కొంచెం ముందు వస్తే ఆహా ఏమి రుచి రెస్టారెంట్ కనిపిస్తుందండి. అక్కడికైతే నేను వచ్చేసాను. షెఫ్ కూడా రెడీగా ఉన్నారు. ఈరోజు మీ అందరికీ ఎలాంటి అద్భుతమైన రెసిపీని అందించబోతున్నారో ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరేంటి?
నమస్తే నమస్తే మేడం. సత్యనారాయణ మేడం.
సత్యనారాయణ గారు. సో సత్యనారాయణ గారు ఈరోజు మనకు ఒక మంచి రెసిపీ తయారు చేసి చూపించబోతున్నారు. ఇంతకీ మా వ్యూవర్స్ కోసం ఏం రెసిపీ తయారు చేయబోతున్నారు?
loose prawns అండి.
ఓ
loose prawns బాగుంటుంది.
అవునా, చాలా బాగుంటుందా?
మన ఆహా
యాక్చువల్గా prawns, loose prawns అనే పేరే చాలా కొత్తగా ఉంది. prawns
చాలా ఫేమస్ అండి ఆ డిష్, చాలా ఫేమస్ అది.
అవునా, ఓకే. అంటే ఆహా ఏమి రుచి రెస్టారెంట్లో loose prawns అనేది చాలా ఫేమస్ అనమాట.
చాలా ఫేమస్.
సో సత్యనారాయణ గారు, మరి లూజ్ ప్రాన్స్కి కావాల్సిన పదార్థాలు చెప్తారా? prawns, ఎగ్, జీడిపప్పు, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కార్న్ఫ్లోర్, మైదా పిండి, కారం. కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదా, ఇప్పుడు ఎలా తయారు చేయాలో ఏంటో కూడా చూసేద్దాము. సార్, loose prawns అన్నారు, ఇంతకీ loose prawns అంటే కర్రీయా లేకపోతే స్టార్టరా?
స్టార్టర్ అండి.
స్టార్టరేనా?
స్టార్టర్.
ఓకే. సో మరి స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఏం చేద్దాము?
స్టవ్ ముట్టించుకుందామండి.
ఓకే, ఇది పెడతారా? ఓకే. సో అంటే ఇప్పుడు నూనె దేనికోసం అన్నట్టు?
డీప్ ఫ్రై కోసం అండి.
డీప్ ఫ్రై చేస్తామా ఇప్పుడు?
prawns.
ఓకే ఓకే. డీప్ ఫ్రై కోసం మనం ఏం చక్కగా ఆయిల్ పెట్టేసుకున్నామండి, వేడి చేసుకుంటున్నాం. ఈ ఆయిల్ వేడయ్యేలోపు అసలు ప్రాన్స్లో కూడా రకరకాలు ఉంటాయి, టైగర్ prawns అని, చిన్న prawns, పెద్ద. సో వీటిల్లో ఇప్పుడు మనం చేసే రెసిపీ ఏ prawns బాగుంటాయి?
మీడియం ప్రాన్సే బాగుంటుంది. లూజ్ prawns మీడియం బాగుంటుంది.
మీడియం.
పెద్ద టైగర్ prawns అంటే పెద్దగా వస్తుంది.
ఓకే. ఈ రెసిపీకి అయితే ఇప్పుడు మీరు ఏ prawns తీసుకున్నారు?
మీడియం prawns తీసుకున్నాం.
మీడియం prawns తీసుకున్నారా? ఓకే. సాధారణంగా మీరు ఇక్కడ ఈ ఆహా ఏమి రుచిలో ఎక్కడి నుంచి తెప్పిస్తూ ఉంటారు ఈ ఇంగ్రీడియంట్స్? అంటే కావాల్సిన అక్కడి నుంచే తీసుకొస్తారా?
బేగం బజార్, బేగం బజార్, బేగం బజార్.
ఓకే. సో ఫస్ట్ ఏం చేశారు వీటిని?
కడిగామండి. కడిగి మంచిగా కడుక్కోవాలి ఫస్ట్. కడిగి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు,
వేద్దామా ఇప్పుడు? వేద్దామా?
ఉప్పు, కారము, మైదా, కార్న్ఫ్లోర్, ఎగ్గు లాస్ట్లో వేయాలి.
ఓకే ఓకే. సో అవన్నీ ఇప్పుడు కలుపుకోవాలా మనం ఈ నూనె వేడయ్యేలోపు?
కలుపుకోవాలి. కోటింగ్ చేసుకోవాలి.
ఓకే, కోటింగ్ చేసుకోవాలన్నట్టు.
కోటింగ్ చేసుకోవాలి.
ఓకే. సో క్రిస్పీగా అవడానికి.
ఎందుకంటే ఇది క్రిప్స్ కానికి ఇవన్నీ వేస్తే క్రిప్స్ అవుతుంది.
ఓకే
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి.
ఓకే. ముందుగా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే మామూలుగా ప్రాన్స్లోకి కొంచెం అన్నిటికంటే కూడా కొంచెం ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుందా?
అవును అవునండి. ఇది కొంచెం స్మెల్ ఉంటుంది కదా, పచ్చి స్మెల్, కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
ఓకే. కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
పసుపు కొంచెం,
కొంచెం సరిపడా అంతే.
ఓ చిటికెడు పసుపు వేసుకుంటాము కంపల్సరీగా అనమాట.
చిటికెడు పసుపు, పెప్పర్ ఇవ్వండి.
ఇది అంటే పెప్పర్ పౌడర్ అంటే ఇక్కడ మీరు వైట్ పెప్పర్ పౌడర్ యూజ్ చేస్తారా?
వైట్ పెప్పర్ అండి. బ్లాక్ వేస్తే బ్లాక్ అయితే కలర్ షైనింగ్ రాదు, షైనింగ్ రాదనమాట.
అంటే ఓకే ఓకే ఓకే, షైనింగ్ మరి కారం ఉంటుందా?
ఉంటుంది.
ఓకే. సో మామూలుగా రెగ్యులర్గా అయితే మనం బ్లాక్ పెప్పర్ పౌడర్ యూజ్ చేస్తూ ఉంటాం, ఇక్కడ white pepper use చేస్తున్నారు.
black pepper colour చేంజ్ అవుతుంది, చూడడానికి కూడా బాగుంటుంది. ఇది వైట్ అయితే బాగుంటుంది.
ఓ బాగుంటుంది అనమాట.
ఎగ్గేస్తున్నాను.
ఎగ్ని బాగా బీట్ చేసి వేసుకుందామా? ఓకే, ఎగ్ సరిపోతుందా మరి దీనికి?
సరిపోతుంది.
సో ఎంత?
హాఫ్ ఎగ్ అవుతుంది దీనికి.
హాఫ్ ఎగ్గే సరిపోతుంది. మీరు ఎంత తీసుకున్నారు మామూలుగా? ఇప్పుడు ఒక పర్సన్కి ఎంత prawns పడుతుంది?
200, 200 అండి.
ఓకే, ఒక పర్సన్కి 200 గ్రాములు.
200 పడుతుంది.
ఓకే సరే, అయితే సాల్ట్ వేయద్దా?
సాల్ట్ వద్దండి, నిన్న సాల్ట్ ఉంటుంది, prawns లో సాల్ట్ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే, సరే అయితే ఇప్పుడు కలిపేసుకుందాం.
కలిపేసుకున్నాను. ఇప్పుడు మైదా ఇవ్వండి.
మైదా, ఓకే ఇదిగోండి మైదా.
మైదా ఇవ్వండి.
మైదా ఎంత తీసుకుంటున్నామంటే వాటికి కొంచెం గట్టిగా అవ్వడానికే.
గట్టిగా క్రిప్స్ కానీ కోటింగ్ మసాలా పట్టుకుంటుంది మంచిగా.
ఓహోహోహో, Okay okay. తర్వాత కార్న్ఫ్లోర్.
కార్న్ఫ్లోర్ ఇవ్వండి. కార్న్ఫ్లోర్ వేస్తే క్రిప్స్ అవుతుంది మంచిగా.
ఓహోహో, కదా మైదా వేస్తే కొంచెం సాఫ్ట్ అవుతుంది కదా, అటు సాఫ్ట్ ఇటు క్రిస్పీనెస్ రెండు క్రిస్పీగానే ఉండాలి కాబట్టి కార్న్ఫ్లోర్ కూడా తీసుకుంటున్నారు.
సాఫ్ట్ ఉండద్దు, లూజ్ prawns క్రిప్స్ ఉండాలి, క్రిప్స్గానే ఉండాలి. కార్న్ఫ్లోర్ తీసుకోవాలి.
ఓకే, సో అవన్నీ వేసుకొని మంచిగా దానికి బాగా పట్టించాలన్నమాట ముక్కలన్నిటికీ కూడా.
బాగా ముక్కకు బాగా పట్టియాలి మంచిగా.
మామూలుగా ఇలా కొన్ని కొన్ని రెసిపీస్కి అంటే ఇలా ఎస్పెషల్లీ నాన్ వెజ్కి వీటికి ఏంటంటే కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అప్పుడు ఎప్పటికప్పుడు వేసేసుకుంటూ ఉంటాము. అలా చేయొచ్చా దీన్ని కూడా? ఇంకా బాగుంటుందా?
చేసుకోవచ్చు అండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది, మసాలా కలిపినాం కాబట్టి ఖరాబ్ కాదు.
ఆహా, ఓకే.
కొంచెం వాటర్ అండి,
ఓకే.
వాటర్ యాడ్ చేసుకోవాలి కొంచెం, ఎక్కువ వద్దు, ఎక్కువ వద్దు.
కొంచెం ఎక్కువగా కూడా అవసరం లేదు, జస్ట్ మనం పిండి ఎంత వేసుకుంటున్నామో దాన్ని బట్టి మనం కొద్దిగా నీళ్ళు అలా స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు అన్నీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని కలిపేసుకున్నామా?
కలుపుకున్నామండి.
ఓకే. సో మామూలుగా prawns అయితే ఎక్కువ టైం పట్టదు కదా, నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలా లేకపోతే కొంచెం నార్మల్ హీట్ అయిన తర్వాత వేసుకోవాలి?
నార్మల్గా ఉండాలి. ఇప్పుడు వేడి ఎక్కువైంది, కొంచెం ఆపాలి.
కాబట్టి స్టవ్ బంద్ చేసినట్టున్నారు కదా.
బంద్ చేశాను.
ఓకే ఓకే, మీడియం హీట్లో ఉన్నప్పుడు వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి.
మీడియం మీద ఉంటే కలర్ కూడా చేంజ్ అవుతుంది. వేడి ఎక్కువ ఉంటే కలర్ చేంజ్ అవుతుంది, మాడిపోయినట్టయితే లోపల ఉడకదు, పచ్చి పచ్చిగా ఉంటుంది.
ఓకే ఓకే,
మీడియం ఉండాలి ఆయిల్.
హీట్లో ఉండాలన్నమాట ఆయిల్. ఏం కావాలి?
కొంచెం ఇక్కడ ఆయిల్ ఉంది అండి, చల్లగా అవుతుంది అది పోస్తే.
ఓకే, ఈ ఆయిల్ ఇదిగోండి. సో ఎందుకంటే మనకి బాగా వేడైపోయింది అనమాట, అందుకోసం అని చెప్పి ఏం చేసామంటే ఇంకొంచెం నార్మల్ ఆయిల్ పోసుకున్నాము.
ఇప్పుడు వేసి మళ్ళీ
ఇప్పుడు అది మీడియం హీట్లో ఉంది, ఇప్పుడు వేసుకుంటున్నాం prawns.
వేసుకుంటున్నాం అండి loose prawns.
సో మీకు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఈ వంటల్లో?
35, 40.
అబ్బో, ఇక్కడేనా, హైదరాబాదేనా లేకపోతే ఇంకెక్కడైనా?
మాది నల్గొండ జిల్లా అండి, సూర్యాపేట.
ఆహా,
ఇప్పుడు సూర్యాపేట జిల్లా అయిపోయింది మాకు అక్కడ.
ఓకే. సో అక్కడి నుంచి వచ్చారా? అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి 35-40 ఏళ్ళు అవుతుందా?
అవుతుందండి.
ఓకే. సో మరి ఇప్పటి వరకు ఎన్ని రెస్టారెంట్స్ చేసింటారు సుమారు మీరు?
20 దాకా చేసామండి, 20 దాకా.
అబ్బో,
స్టార్ హోటళ్ళు అన్ని డాబాలు అన్నిట్లో చేశానండి.
సో అన్ని సమస్త కవర్ చేసేసారనమాట. సో ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు ఆహా ఏమి రుచికి వచ్చేసారనమాట ఇక్కడ.
చేశాను. మా ఫ్రెండ్ పెట్టా ఇక్కడ వచ్చాను.
ఆహా, మీ ఫ్రెండ్ది కాబట్టి ఇక్కడ జాయిన్ అయ్యారా? Wow, super సూపర్.
అవునండి.
ఇదైతే అప్పుడే ఫ్రై అయిపోతున్నాయి, మంచి కలర్ కూడా వచ్చేస్తున్నాయి కదా.
అవునండి.
అవును, ఏంటి లేదు లైట్గా రెడ్ కలర్ వచ్చినాయి.
పసుపు వేసాం కదా, అది అట్లే వస్తుంది.
అవునా, ఓకే ఓకే.
పసుపు కలర్ వస్తుంది అండి.
ఓహోహోహో, ఓకే. సో ఇది కొంచెం మీడియం హీట్ మీద మనం చిన్నగా ఫ్రై చేసుకుంటే లోపల కూడా మంచిగా కుక్ అవుతుంది అన్నట్టు అయితే, అంతేనా?
కుక్ అవుతుందండి. అవును.
ఓకే.
నూనె బాగా వేడి ఉందనుకోండి, పైన నల్లగా అయిపోతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది మధ్యలో. loose prawns అయ్యిందండి.
అయిపోయిందా?
ఇంకా తర్వాత గార్నిష్ చేసుకోవాలి.
అయితే ఇదిగోండి ప్లేట్ కూడా ఇక్కడ పెట్టేస్తున్నాను. ఓకే. ఏంటి ఇది ఇంతేనా? ఇంకా మిగతా ఏం చేయరా?
చేస్తామండి.
చేస్తారా? అదే మీరు గార్నిష్ చేసుకోవాలంటే మళ్ళీ నాకు డౌట్ వస్తుంది, లూజ్ అన్నారు, ఇవి లూజ్గా లేవు కదా.
ప్రిపేర్ చేస్తాం. లూజ్ అవుతుందండి. ఇంకా కాజు వస్తుంది, గార్లిక్ వస్తుంది, ఆనియన్ వస్తుంది.
ఓహోహో, ఓకే ఓకే ఓకే, సరే అయితే
దీంట్లో మళ్ళీ గార్లిక్ చేసుకోవాలా, సపరేట్ చేద్దామండి.
ఓకే, దాన్ని మిగతా ప్రాసెస్ ఉంది కాబట్టి అది చేద్దాము.
స్టవ్ ఎండ్ తెలుసుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక సరిపోతుందండి.
సరిపోతుందా? ఓకే.
ఇంకా పచ్చిమిర్చి అండి,
ఓకే.
ఆనియన్ అండి,
సో పచ్చిమిర్చి.
ఆనియన్, గార్లిక్ అండి,
ఓకే.
కొంచెం కాజు,
సో
కొంచెం ఆయిల్ వేసుకోవాలండి.
ఓకే. సో ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేయండి.
ఓకే. ఏదైనా సరే అసలు ఆ కాజు వేసి ఇవన్నీ వేస్తే అసలు ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది.
టేస్ట్ బాగుంటుంది. అవునండి, అవునండి, అవునండి.
ఈ గార్లిక్ పంటికి తగులుతూ చాలా బాగుంటుంది టేస్టీగా. ఓకే.
ఫ్రై అయిపోయింది. prawns వేయండి. ఫ్రై చేసింది ఉందండి.
ఓకే, prawns వేసేసేనా?
ఇప్పుడు కారం వేసుకుందామండి. తర్వాత పెప్పరు,
ఓకే.
కొంచెం నిమ్మకాయ లెమన్ వేయండి ఒకటి, కొంచెం వేయండి కూరండి.
సరిపోతుందా?
సరే
ఓకే. సో ఇప్పుడు ఇది అయిపోయిందా?
అయిపోయిందండి.
చక్కగా ప్లేటింగ్ చేసేసుకుంటున్నాము. దీనికి స్పెషల్గా ఇంకా వేరేదే మ్యాచ్ చేయదు కదా, మనకి ఎంత చక్కగా ఎల్లో కలర్లో రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడటానికి.
అవును, గార్నిష్ చేసుకోవాలి.
సో సో కొత్తిమీరతో కొంచెం అలా గార్నిష్ చేసేసుకుంటే సూపర్గా ఉంటుంది.
Loose prawns అయిపోయిందండి, టేస్ట్ చూడండి.
<laughs> సో ఓకే, చేసేటప్పుడు అంటే loose prawns తయారు చేసేటప్పుడే గుమగుమలు మాత్రం ఒక రేంజ్లో ఉన్నాయబ్బా. చాలా అంటే చాలా మంచి ఫ్లేవర్ వచ్చేసింది. సో ఇంకెందుకు ఆలస్యం, దీన్ని టేస్ట్ చేసి ఎలా ఉందో కూడా మీకు చెప్పేస్తాను.
అవును
నిజంగా సత్యనారాయణ గారు చెప్పినట్టుగా కొంచెం స్పైసీగా, చాలా క్రిస్పీగా, అంటే ఫస్ట్ బైట్లో అయితే నాకు కొంచెం క్రిస్పీగా అండ్ లోపల అలా తింటుంటే చాలా సాఫ్ట్గా ఎంత టేస్టీగా ఉన్నాయో తెలుసా. మరీ ఎక్కువ కారంగా కాదు, అలా అని కారం లేకుండా అందరికీ ఇష్టపడే విధంగా, అందరికీ నచ్చే విధంగా చాలా అంటే చాలా బాగుంది.
అవును, పిల్లలకు పెద్దలకు అందరికీ ఫ్యామిలీతో వస్తే అందరికీ ఓకే.
పిల్లలకి చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేసేసేయండి ఈ loose prawns.